పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సాగర్ గ్రామర్ హైస్కూల్ ఇంకా ఎన్నో విజయాలతో ముందుకు సాగాలని Hyderabad east zone ACP S Saidaiah, Uppal మండలం ఎంఈఓ జి శశిధర్, 10వ డివిజన్ కార్పొరేటర్ రజితా పరమేశ్వర్, విద్యావేత్త డాక్టర్ పి మారుతి సాగర్లు ఆకాంక్షించారు. ఉప్పల్ ప్రాంతంలోని సాగర్ గ్రామర్ ఉన్నత పాఠశాల వార్షికోత్సవం ఉప్పల్లోని కేకేఆర్ గార్డెన్స్లో సాగర్ గ్రామర్ హైస్కూల్ ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ బట్కిరి ధనసాగర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, పాఠశాల కరస్పాండెంట్ బట్కిరి ధనసాగర్ కృషితో పాఠశాల ఎంతో అభివృద్ధి చెందిందని, విద్యార్థులు చదువులనే కాకుండా ఆటపాటలతో భాగస్వామ్యం అవ్వాలని, దానికి తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఉండాలన్నారు. పిల్లలపై చదువు భారం కాకుండా పిల్లల్లో కొంత సమయం తల్లిదండ్రులు గడపాలన్నారు. పిల్లలు కూడా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వాలన్నారు. విద్యార్థులు ఈ స్థాయికి రావడానికి తల్లిదండ్రులే కాకుండా విద్యను బోధించే అధ్యాపకులను కూడా గౌరవించాలని సూచించారు. సంప్రదాయానికి విలువనిచ్చే నృత్య ప్రదర్శనలు, దేశభక్తి నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల వైస్ ప్రిన్సిపల్ స్వప్న ధనసాగర్, పి మమత, దీప, శైలజ, జరీనాబాను, ఇందిర, రాజేశ్వరి, హేమలతతో పాటు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Today's Sagar Grammar School annual day, Sri S. Saidaiah Garu, Assistant Commissioner of Police, OU East Zone, and respected Rajita Parameshwar Reddy Garu, 10th Division Corporated GHMC, and Dr. P. Maruti Kumar Garu, Professor of a degree college. Respected Altaf Garu, St. Venus High School correspondent, respected Jahangir Garu, Sri Sai Vikas School correspondent. Good evening everyone. Welcome to our community. Before the report of the school, I would like to speak about the annual celebration. Today is a day of celebration to acknowledge the hard work and dedication of our students, teachers and staff. Childhood days are fun-filling days in everybody's life. Annual days of the school are the most memorable days in anybody's life. Annual days helps the children to elaborate their mind, to bring out their different talents onto the stage. Coming to the Sagar Grammar School annual report. Sagar Grammar School is established in the year 2006 with a strength of 240 teachers and 240 students and 11 teachers. Today, we grew up to 1450 students with 78 teaching staff and 8 non-teaching staff. Our achievement is possible today only because of dedicated, hardworking, devoted staff and support of the parents.
Sagar Grammar School is one of the topmost school in the Uppal area in terms of education, results, discipline and strength.
మరియు విద్యా సంస్థ యొక్క పేరు ప్రతిష్టలను ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లే విద్యార్థులు అందరికీ కూడా good evening one and all. Good evening. Yes, very good, very good. ఈనాటి కార్యక్రమంలో నేను ఒకటే 1 or 2 sentences చెప్పదలుచుకున్నానండి. ముఖ్యంగా తల్లిదండ్రులకు ఎడ్యుకేషన్ అంటే చాలామంది తల్లిదండ్రుల ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మా పిల్లోడు స్కూల్కి వెళ్ళాలి, చాలా బాగా చదవాలి, 10 పాయింట్స్ ఉంటే అట్లీస్ట్ 9 పాయింట్స్ రావాలి, అవసరమైతే 10 పాయింట్స్ 10 తెచ్చుకోవాలనే ఉద్దేశంతో అనేక విధాలుగా విద్యార్థుల మీద ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు. అట్ the same time విద్యా సంస్థల మీద కూడా ఒత్తిడి తీసుకొస్తూ ఉంటారు బాగా చాలా వరకు. అయితే నవే డేస్లో విద్యార్థులకు 10/10 మార్క్స్ కంటే కూడా విలువలతో కూడిన విద్య, విజ్ఞానాన్ని అందించడం మన బాధ్యత. విలువలు ఉండాలి పిల్లోడు చదువుతున్నప్పుడు. విలువలు అంటే ఏంది? మనం ఇంట్లో ఉంటుంటాం, మన ఇంటికి ఎవరో చుట్టాలో రిలేటివ్స్ వచ్చినప్పుడు పెద్దలు కనపడంగానే వినయంగా నమస్తే బాబాయ్, నమస్తే తాతయ్య, బాగున్నారా అని చక్కగా పలకరించే బుద్ధులు అనేది పిల్లవాళ్ళలో ఉండాలి. నా దృష్టిలో ఆ రకమైన విద్య నేర్పించడమే విద్యా సంస్థ యొక్క ముఖ్య లక్షణం. అంతేగాని ఓన్లీ ఉరుకుల పరుగులతోటి ఓన్లీ మార్కుల గురించే విద్యా సంస్థలు నడపడం అనేది కరెక్ట్ కాదు. మీకు చెప్తున్నా నేను.
పిల్లలతోటి ఈ యొక్క ప్రోగ్రామ్ని అటెండ్ చేయడానికి నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా పిల్లల యొక్క తల్లిదండ్రులకి శుభాభివందనలు. మరియు ఈ యొక్క ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఈ స్కూల్ యాజమాన్యము మరియు స్టాఫ్, ఈ యొక్క వేదికను అలంకరించినటువంటి పెద్దలు మరియు ఈ వేదికలో నాతో పాటుగా పాలు పంచుకున్నటువంటి ఎంఈఓ గారికి, అదేవిధంగా కార్పొరేట్ మేడం గారికి ఒక అద్భుతమైన దినం. స్కూల్ చిల్డ్రన్స్గా ఈ యొక్క స్కూల్ డే ఫంక్షన్ నిర్వహించడం, ఆ ఫంక్షన్కి నన్ను ఆహ్వానించడం ఈ యాజమాన్యానికి thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతమంది మధ్యన స్కూల్ పిల్లలు మంచి ఈ స్కూల్ డే ఫంక్షన్ చేసుకోవటం అనేది గర్వించదగిన విషయం. తల్లిదండ్రులు మరియు పిల్లలు కూడా ఈ యొక్క అవకాశాన్ని చనువుగా తీసుకొని దీన్ని ఈ యొక్క స్కూల్ యాజమాన్యం యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు, పిల్లల యొక్క కళలను, వాళ్ళ యొక్క పిల్లలలో దాగి ఉన్న నైపుణ్యాలను బయటికి తీయడానికి ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడుతూ ఉంటాయి.